తనకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కల్పించే అంశంపై పరిశీలన చేయాలి అంటూ వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఏపీ స్పీకర్కు రాసిన లేఖపై ఇంకా స్పీకర్ నుండి స్పందన రాలేదు. కానీ శాసనసభ వ్యవహారాల మంత్రి Payyavula Kesav స్పందించారు. Payyavula Kesav చేసిన వ్యాఖ్యలను బట్టి తెలుగుదేశం పార్టీ ఎలాంటి స్టాండ్ తీసుకోబోతోంది, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది అనే దానిపైన ఒక క్లారిటీ వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి రాసిన లేఖలో కొన్ని అంశాలను జగన్మోహన్ రెడ్డి మరోసారి పరిశీలన చేసుకొని రాసి ఉండాల్సిందా అన్న అభిప్రాయం కూడా విస్తృతంగా వ్యక్తమవుతోంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కల్పించేందుకు సంబంధించి కొన్ని ఉదాహరణలను తన లేఖలో ఉదహరించారు. అదేంటంటే 84లో లోక్సభలో తెలుగుదేశం పార్టీకి 30 సీట్లు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉపేందర్కు ప్రతిపక్ష హోదా ఇచ్చారంటూ నిన్న లేఖ రాశారు. అయితే అది అవాస్తవం అని ఈరోజు Payyavula Kesav చెప్తూ ఉన్నారు. అప్పట్లో 30 సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చింది నిజమే. ఉపేందర్ని పార్లమెంటరీ పార్టీ నేతగా, టీడీపీ గ్రూప్ లీడర్గా గుర్తించారే కానీ ప్రతిపక్ష హోదా ఉపేందర్కి ఇవ్వలేదు, తెలుగుదేశం పార్టీకి ఇవ్వలేదు అని Payyavula Kesav చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇప్పటి వరకు చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీ గర్వంగా ఒక ప్రచారం చేసుకునేది, లోక్సభలో ఎన్టీఆర్ హయాంలో ఒక ప్రాంతీయ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించింది, అది తెలుగుదేశం పార్టీనే. ఒక ప్రాంతీయ పార్టీ ఉండి లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని ఇంతకాలం చెబుతూ వచ్చారు. అయితే ఇప్పుడు ఈ చర్చ అంతా మొదలవడం, ఆ పాయింట్ మీదే తనకు కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ జగన్మోహన్ రెడ్డి లేఖ రాసిన నేపథ్యంలో అసలు అప్పట్లో తెలుగుదేశం పార్టీకి లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కేవలం ఉపేందర్ని టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా మాత్రమే గుర్తించారు అంటూ ఈరోజు Payyavula Kesav చెప్తున్నారు. దాంతోపాటు 94లో ఏపీ అసెంబ్లీలో పీజేఆర్ను ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించారంటూ కూడా లేఖలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. ఇది కూడా అవాస్తవం. 94లో తొలిసారి తాను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను కాబట్టి ఆ రోజు దగ్గర నుండి సభలో చూశాను. పీజేఆర్ను కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా మాత్రమే అసెంబ్లీ గుర్తించింది కానీ ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వలేదు. దాంతోపాటు ఆ సమయంలో ApAssembly వ్యవహారాల మంత్రిగా ఉన్న మంత్రి పదే పదే పీజేఆర్కు ఒక విషయాన్ని గుర్తు చేసేవారు మాట్లాడినప్పుడల్లా, మీరు కేవలం కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మాత్రమే, సభలో ప్రతిపక్ష నాయకుడు కాదు మీరు అంటూ గుర్తు చేసేవారు. కాబట్టి పీజేఆర్కు ప్రతిపక్ష హోదా అప్పుడు ఇచ్చారు అన్నది తప్పు, కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అప్పట్లో అని కూడా Payyavula Kesav వివరించారు. ఇక ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటే 10%, కనీసం 10% మంది సభ్యులు ఉండాలి అన్న నిబంధన రూల్స్లో ఎక్కడా లేదు అని కూడా జగన్మోహన్ రెడ్డి నిన్న లేఖలో ప్రస్తావించారు. Payyavula Kesav దాన్ని ఒక విధంగా అంగీకరించారు.
10% మంది సభ్యులు ఉండాలి, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటే రూల్ అన్నది లేకపోయి ఉండొచ్చు. పార్లమెంటరీ వ్యవహారాలు ప్రధానంగా 3 అంశాల ఆధారంగా నడుస్తుంటాయి. ఒకటి రూల్స్ ఆధారంగా, 2 సాంప్రదాయాల ఆధారంగా, 3 స్పీకర్లు ఇచ్చే డైరెక్షన్ల ఆధారంగా నడుస్తూ ఉంటాయి. 10% కనీసం 10% మంది సభ్యులు ఉండాలి అన్న నిబంధన రూల్స్లో లేకపోయి ఉండవచ్చు, కానీ స్పీకర్లు ఇచ్చిన డైరెక్షన్లో ఉంది. గతంలో తొలి రోజుల్లో లోక్సభకు విపరీతంగా చిన్న చిన్న పార్టీలన్నీ ఎంపికైనప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా దేన్ని గుర్తించాలి అన్న ఇబ్బంది వచ్చినప్పుడు, అన్ని పార్టీలు తమని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలంటూ డిమాండ్ చేసినప్పుడు అప్పట్లో ఉన్న స్పీకర్ మాల్వాంకర్ అన్ని పక్షాలతోనూ చర్చించి కనీసం సభలో 10% సభ్యులు ఉన్న పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అంటూ ఒక డైరెక్షన్ ఇచ్చారు. అప్పట్లో ఆ డైరెక్షన్ని, అప్పుడు ఇచ్చిన ఆ డైరెక్షన్ని ఇప్పటి వరకు దేశం మొత్తం మీద ఫాలో అవుతూ ఉన్నారు. ఆ స్పీకర్ డైరెక్షన్ ఆధారంగానే 2014లో 44 లోక్సభ సీట్లు వచ్చినప్పటికీ, 2019లో 52 లోక్సభ సీట్లు వచ్చినప్పటికీ కూడా సభ మొత్తం మీద 10% సీట్లు లేకపోవడంతో కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో 10 ఏళ్ల పాటు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని కూడా Payyavula Kesav గుర్తు చేశారు. కాబట్టి వైసీపీ ప్రధానంగా గుర్తించాల్సిన తేడా, పార్టీ ఫ్లోర్ లీడర్ పదవి వేరు, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా వేరు, రెండు వేరు వేరు అనేది గుర్తించాలి. ఇప్పుడు ఏపీలో జనసేన బీజేపీ కూటమితో కలిసి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నప్పటికీ కూడా జనసేనకు ఒక ఫ్లోర్ లీడర్ ఉంటారు, బీజేపీకి ఒక ఫ్లోర్ లీడర్ ఉంటారు, అదేవిధంగా వైసీపీకి కూడా ఒక ఫ్లోర్ లీడర్ ఉంటారు. అంతేగాని ప్రతిపక్ష హోదా అయితే జగన్మోహన్ రెడ్డికి వచ్చే అవకాశమే లేదు అని Payyavula Kesav స్పష్టంగా చెప్పారు. ప్రతిపక్ష హోదా ఇస్తే క్యాబినెట్ హోదా వస్తుంది, క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది, దాన్ని అడ్డం పెట్టుకొని జులుం ప్రదర్శిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారేమో. గతంలో లోక్సభ స్పీకర్ ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ఇప్పటివరకు దేశవ్యాప్తంగా అన్ని శాసనసభలు లోక్సభ ఫాలో అవుతున్న ఆ రూల్ ప్రకారం, స్పీకర్ ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ప్రధాన ప్రతిపక్ష హోదా కనీసం 10% సీట్లుంటేనే ఇవ్వడం సాధ్యమవుతుంది అని Payyavula Kesav చెప్తున్నారు. సో Payyavula Kesav చెప్పేదాన్ని బట్టి అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నప్పటికీ కూడా Payyavula Kesav చెప్పాల్సిందంతా చెప్పేశారు. ఇక స్పీకర్ కూడా కొత్తగా అందుకు భిన్నంగా అయితే నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి జులుం ప్రదర్శించాలనుకుంటున్నారని Payyavula Kesav చెప్తూ ఉన్నారంటే, ప్రతిపక్ష హోదా వైసీపీకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కాస్త గట్టిగా మాట్లాడతారేమో అన్న అభిప్రాయం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టుగా ఉంది. సో అలాంటి అవకాశం ఇవ్వకూడదు, ప్రతిపక్షానికి పెద్దగా స్కోప్ ఇవ్వకూడదు మాట్లాడేందుకు.
ముందుకు వెళ్లేందుకు అవకాశం ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే అధికార పార్టీ ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా దక్కాలి అంటే కనీసం 10% మంది సభ్యులు ఉండాలి అన్న విషయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. అందుకే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా chandrababu నాయుడుకు 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వారిలో కొందరిని తాము లాగేస్తే కనీసం 17 మంది ఉండాలి ప్రతిపక్ష హోదాకి, అంతకంటే ఎక్కువ మందిని తాము లాగేస్తే 17 కంటే తక్కువకు పడిపోతే chandrababu నాయుడుకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. మరి ఈరోజు 10% ఉండాలి కనీసం సభ్యులు అన్న నిబంధనే లేదు అని ఎలా మాట్లాడుతున్నారు? అదే నిజమైతే గతంలో chandrababu నాయుడుకి 17 మంది కంటే తక్కువ ఎమ్మెల్యేలు ఉండేలా చేస్తే ప్రతిపక్ష హోదా పోతుంది అని ఎందుకు మాట్లాడారు అన్న పాయింట్ని కూడా Payyavula Kesav ప్రస్తావించారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక లేఖ రాసినప్పుడు, ఒక అంశం మీద స్పందిస్తూ ఉన్నప్పుడు, ఇలాంటి అంశం మీద వచ్చినప్పుడు గతంలో తాము ఎలా రియాక్ట్ అయ్యాం అన్న దాని మీద కొద్దిగా రీసెర్చ్ చేసుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. ఈ అంశంలో ఇలాగే జరిగింది. ఆ రోజైతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా chandrababu నాయుడు ప్రతిపక్ష హోదా 17 కంటే తక్కువ ఎమ్మెల్యేలు పడగొడితే పోతుందని మాట్లాడిన మాట నిజం. దాంతోపాటు గతంలో ఈవీఎంలకు సంబంధించి కూడా అలాగే అయింది. ఈవీఎంల వల్ల ఏదో జరిగింది అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమానం వ్యక్తం చేస్తే 2019లో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలలో ఎలాంటి ఫాల్ట్ లేదు, ప్రతి ఒక్కరూ ఓటు వేసిన తర్వాత వీవీప్యాట్లో ఏ పార్టీకి ఓటు వేశామన్న గుర్తును కూడా చూసుకున్నారు, ఆడ తేడా ఉంటే అప్పుడే అబ్జెక్షన్ చెప్పేవారు కదా అంటూ అప్పట్లో కూడా మాట్లాడారు. కానీ ఈసారి వచ్చేసరికి కాస్త రివర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించడంతో రెండు విభిన్నంగా ఉండడం, భిన్న కోణాల్లో ఉండడంతో కొద్దిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ప్రతిపక్షంలోకి వచ్చింది కాబట్టి ఇలాంటి విషయాలు మరింత జాగ్రత్తగా గతంలో ఎలా ఉన్నాము మనము, ఇప్పుడు ఏంటి, ఏం చెప్తే ఏమవుతుంది అన్న దానిపైన కొద్దిగా రీసెర్చ్ చేసుకొని మరి ముందుకు వెళ్తే గిన బాగానే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకైతే అధికార పార్టీ విముఖంగా ఉంది అన్నది దాదాపు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తారా లేదా అన్నది చూడాలి. ఇప్పుడు వెళ్తే సాధారణ ఎమ్మెల్యేగానే పరిగణిస్తారు, వైసీపీ ఫ్లోర్ లీడర్గా పరిగణిస్తారు, సాధారణ ఎమ్మెల్యేగానే ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ఆయనకు మైకు విషయంలో కానీ మినహాయింపులు ఏమీ ఉండవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తే, సాధారణ ఎమ్మెల్యే హోదాలో వెళ్తే మునుముందు పెద్దగా ప్రశ్నించేందుకు ఉండదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవమానించవచ్చు, హేళన చేయవచ్చు, రకరకాలుగా కూడా చేస్తారు. మేము హుందాగా ఉంటా ఉన్నామని ఇప్పుడు చెప్తున్నా కూడా ఏదైనా ఒక అంశంపై వివాదం చెలరేగినప్పుడు గ్యారంటీగా టార్గెట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డిని. అలా టార్గెట్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి అవమానకరంగా ఫీల్ అవ్వచ్చు. కానీ ఒకవేళ సభకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని అలా ఏదైనా అవమానిస్తే అది పరోక్షంగా రాజకీయంగా మళ్ళీ టీడీపీకి పెద్ద నష్టమే చేకూరుస్తుంది. ఇవన్నీ ఎందుకు, ఇంకా ప్రజలైతే 40% ఓట్లు ఇచ్చారు, కానీ సభలో ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఇక ప్రజల్లోనే ఉండి మళ్ళీ అధికారంలోకి వచ్చేందుకు ప్రజల పక్షాన ప్రజాక్షేత్రంలోనే పోరాడదాం అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటారా అన్నది చూడాలి.